ఏం నడకరా అది?
నా ఇష్టం. ఎక్కువ చేస్తున్నావు బాబాయ్ నువ్వు మొన్న నుంచి. నువ్వు ఎక్కువ చేయకు నువ్వు ఇక.
అల్పం చేయకురు. ఎట్లుండాలి అట్టుండు. చదువు రాదు చక్కగా, ఏ రాదు నీకు. చిన్న ఏం నడకరా అది?
నా ఇష్టం.
వాకింగ్ అంటారా? మేయే చెప్తా, మేయే చెప్తా నాకు.
వాకింగ్ చెప్పు
ఇప్పుడు వీడియో తీస్తున్నాగా, మేయే చెప్తానికే.
చెప్పుకో
ఆ పొట్ట చూడు ఎట్టుందో. అదో అదో ఏం నడక అది?
అదా నడిచే నడక అంతే.
అంతేనా? అమ్మో చెప్పులు చూడ అందంగా ఉన్నాయి. అరే నువ్వు ఎట్లా ఉన్నాయిందిరా?
నేను ఎట్లుంటా మనిషి లెక్కుంటా.
అట్నే ఉన్నావా? అసలు చదువే రాదు అటగా నీకు.
ఆగా ఎవడు చెప్పిండు?
నీకు వస్తుందా మరి చదువు? క్లాస్లో నువ్వు ఎన్ని అంతేనా?
నాకు వచ్చినంత నీకు వస్తుందా?
ఇప్పుడు క్లాస్లో నువ్వు ఫస్ట్ లాస్ట్ నుంచి ఫస్ట్ అటగా?
ఏ ఫస్ట్ నుంచి ఫస్ట్.
ఫస్ట్ నుంచి ఫస్టా నువ్వు? వామ్మో, అసలు చదువు అనేది నీకు అసలు రాదాటగా, అసలే రాదాటగా.
ఎవడా చెప్పింది? రేపు పెద్ద మనుషులు పెడదాపా.
పెద్ద మనుషులా? పెడదాం పెడదాం ఆగు, నీ సకదానం అవుతుంది కానీ ఫస్ట్ నడు. మీ అయ్యతో చెప్తా కానీ ఈ నడక ఏందో ఈ వీడియో మీ అయ్యకి ఫార్వర్డ్ చేస్తా, చెప్తా ఆగు.
పా చెప్దు పా పా.
అసలు నువ్వు మరే నీ చక్కదానం ఏంది, నువ్వేంది?
అంతే నేను
అదు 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 ఈ అదే తమ్నేలు పెడతా కానీ మీ అయ్యకి పంపిస్తా కానీ.
పంపి భయపడేదే లేదు
సర్లే సరే మంచిది ఉండు.
అంతే.